కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామ శివార్లలో వేంచేసి ఉన్న వనదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సమీప రైతులు అందరూ కలిసికట్టుగా తమకు తోచిన విధంగా విరాళాలు వేసుకుని మరియు గ్రామస్తులు పాదాచారులు సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. సుమారు ముప్పై మంది మగవాళ్ళు, పదిహేను మంది ఆడవారు ప్రతి శుక్రవారం వనదుర్గ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం దగ్గరుండి నిర్వహిస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా సమీప గ్రామాల ప్రజలు వనదుర్గ అమ్మవారిని కొలుస్తున్నారు. సమీప గ్రామాల నుండి మహిళలే కాకుండా బాటసారీలు కూడా అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు.
ఇంటివారి సత్రం కాడ వనదుర్గమ్మ ఆలయం, మన దుర్గమ్మ ఆలయం కాడ, వనదుర్గమ్మ ఆలయం కాడ ప్రతి శుక్రవారం కూడా ఎంతో గొప్పగా, ఎంతో చక్కగా, మంచి అందంగా జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమం. ప్రతి శుక్రవారం జరిగే ఈ అన్నదాన కార్యక్రమానికి రామకృష్ణాపురం కానీ, రాజుపాలెం కానీ, ముక్కొల్లు కానీ, కొత్తూరు కానీ, ఏలవరం, ఇలా చెల్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా నిత్యం ప్రతి శుక్రవారం జరిగే ఈ అన్నదాన కార్యక్రమానికి ఎంతో గొప్పగా జరుగుతుందంటే, ఈ అన్నదాన కార్యక్రమం ఎంత గొప్పగా జరుగుతుందంటే అమ్మ ప్రసాదం తీసుకున్న వాళ్ళ వీళ్ళు ఇచ్చే ఆర్థిక సహాయం వల్లే ఈ అన్నదాన కార్యక్రమం ఎంత గొప్పగా జరుగుతుంది. అదేవిధంగా మా చుట్టుపక్కల మా రైతులందరూ కూడా పొలంలో మగదాకా కౌలు చేసుకుంటే కౌలుదారులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి రెండు ఎకరాలకి బత్తా కానీ రెండు బత్తాలు ధాన్యం చొప్పున ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా, ఎంతో చక్కగా జరిపిస్తున్నారు. ప్రతి శుక్రవారం కూడా ఈ అన్నదాన కార్యక్రమం ఈ అన్నదాన కార్యక్రమం ఎంత గొప్పగా జరుగుతుందంటే ఈ దారంటే బాటసార్లు మా గ్రామ ప్రజలు వీళ్ళు ఇచ్చే ఆర్థిక సాయం, వాళ్ళు ఇచ్చే ధాన్యం, అదే కాకుండా ఈ లక్షవారం మధ్యాహ్నం నుంచి శుక్రవారం మూడు గంటల వరకు కూడా మా కమిటీ పెద్దలు రమారమిగా ఆడవాళ్ళు పన్నెండు మంది, మగవాళ్ళు ముప్పై మంది, రమారమిగా నలభై మంది కష్టపడితే ఈ అన్నదాన కార్యక్రమం ఎంత గొప్పగా జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం ఎంత గొప్పగా జరుగుతుందంటే అందరి దయ, అందరి దయ, అందరి దయ, అమ్మ దయ, అమ్మ దయ మన మీద, మన దయ అన్నదానం మీద. భక్తులకి జై వనదుర్గ, జై జై వనదుర్గ, జై దుర్గా, జై జై దుర్గా.
జై వనదుర్గ, జై వనదుర్గ, జై వనదుర్గ. జై దుర్గమ్మ తల్లి.